Hey guys, welcome back our new vlog. ఈరోజు మా ఊళ్ళో సీతారామస్వామి రథోత్సవం అయితే జరుగుతుంది. సో ఈ డ్రెస్ అయితే నేను వేసుకుంటున్నాను. అండ్ మార్నింగ్ ఫోర్కి లేచి పని అంతా చేసుకొని అండ్ పూజ చేసుకునేసరికి సిక్స్ అయింది. అండ్ ఇంతలో అయితే పవర్ తీసేశారు. సో మార్నింగ్ మార్నింగ్ పవర్ తీసేయడం వల్ల సో రెడీ అవ్వడం చాలా ఇబ్బంది అయిపోయింది. ఫైనలీ ఆ చీకట్లోనే చిన్న క్యాండిల్ పెట్టుకొని ఇలా రెడీ అయిపోయాను. సో నేను రెడీ అయ్యే లోపు అయితే కొంచెం వెలుగు వచ్చింది, చీకటి అయితే పోయింది. సో ఇది వచ్చేసి నా ఫైనల్ లుక్. లాస్ట్లో ఈ గాజులు వేసుకొని అయితే నా లుక్ కంప్లీట్ చేశాను. ఇంతలో స్వామివారు అయితే మా ఇంటి ముందర దాకా వచ్చారు. సో మీరైతే ఇక్కడ చూడొచ్చు, రథం అయితే చాలా చాలా బాగా అలంకరించారు. సో స్వామివారు అయితే మా ఇంటి దాకా వచ్చారు. సో మా పక్కింటి వాళ్ళు అందరూ కూడా హారతి ఇచ్చేలోపు నేను మా మమ్మీ కూడా హారతి తీసుకొచ్చి స్వామివారికి హారతి ఇచ్చి కొబ్బరికాయనైతే కొట్టేశాము. అంతేకాకుండా ఈ దివిటీల నుండి వచ్చే ఆయిల్ని పిల్లల తలపై వేస్తారు. సో ఆ ఆయిల్ కొంచెం వేడిగా ఉంటుంది. సో ఆ ఆయిల్ కూడా ఆముదంతో చేయడం వల్ల పిల్లల తలకి చాలా మంచిదని అందరూ వేసుకుంటారు. సో స్వామివారి దర్శనం చేసుకొని టీ పెట్టుకొని టీ తాగి ఆ తర్వాత కొంచెం సేపు అయినాక అలా జాతరలోకి వెళ్ళి జాతర అంతా తిరిగి చూసి వచ్చేటప్పుడు స్వీట్ అండ్ కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నాము. మా ఊరిలో ఈ జాతర ప్రతి సంవత్సరం చాలా చాలా ఘనంగా జరుగుతుంది. సో మా మమ్మీ అయితే ఈ బొమ్మని కొనిచ్చింది. సో నేనైతే చాలా చాలా happy. Anyways, if you like this video, please like, share and subscribe our channel. Bye bye.